త్వరలో నంద్యాల ఉర్దూ భవన్లో మైనారిటీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో స్కూల్, కాలేజీ విద్యార్థులకు ఉచిత కంప్యూటర్ శిక్షణ కేంద్రం ఏర్పాటు చేస్తా. మైనారిటీ సంక్షేమ మరియు న్యాయశాఖ మంత్రివర్యులు NMD ఫరూక్. Nandyal, 23 October 2025. Nandyal స్థానిక పెద్ద మున్సిపల్ హై స్కూల్ నందు 10వ తరగతి ఉర్దూ మాధ్యమం ప్రాక్టీస్ మెటీరియల్ను Centre for Educational Development of Minorities (CEDM) తరపున ఆవిష్కరణ, పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. సిఈడిఎం డైరెక్టర్ కె. యాఖూబ్ బాష అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్యఅతిథిగా మైనారిటీ సంక్షేమ మరియు న్యాయశాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ పాల్గొని సిఈడిఎం ఆధ్వర్యంలో ప్రచురితమైన 10వ తరగతి ఉర్దూ మాధ్యమం ఉచిత ప్రాక్టీస్ మెటీరియల్ను ఆవిష్కరించారు. తదనంతరం సిఈడిఎం అసోసియేట్ మునీర్ అహ్మద్ తన ప్రసంగంలో మైనారిటీ విద్యార్థుల విద్యాపరం, గ్రూప్, DSC, TET, police తదితర ఉద్యోగాలు సాధించుటకు ఉచిత కోచింగ్ ఇస్తున్నారు అన్నారు. ఈ సందర్భంగా మైనారిటీ సంక్షేమ మరియు న్యాయశాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ ప్రస్తుత టెక్నాలజీ కాలంలో విద్యార్థులకు సబ్జెక్టు వారి బోధనతో పాటు కనీస కంప్యూటర్ పరిజ్ఞానం అవసరం అన్నారు. త్వరలో స్థానిక ఉర్దూ భవన్లో మైనారిటీ సంక్షేమ శాఖ తరపున కంప్యూటర్ సెంటర్ ఏర్పాటు చేసి మంచి ఫ్యాకల్టీతో ఉచిత కంప్యూటర్ శిక్షణ తరగతులు ప్రారంభం చేస్తామన్నారు. స్కూల్, కాలేజీ విద్యార్థులు సాయంత్రానికి తమకు అనుకూలంగా ఉన్న టైంలో కంప్యూటర్ శిక్షణ తరగతులకు హాజరు కావచ్చు అన్నారు. రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు సాధించిన ముగ్గురు 10వ తరగతి ఉర్దూ మీడియం విద్యార్థులకు నవంబర్ 11 జాతీయ విద్య దినోత్సవం నాడు ఉర్దూ అకాడమీ ద్వారా 10,000 మెడల్, ప్రశంస పత్రాలు అందచేయటం కొరకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. క్రమశిక్షణతో రెగ్యులర్గా పాఠశాలకు వచ్చి ఉన్నత విద్య అభ్యసించి తమ భవిష్యత్తును ఉజ్వలమైన భవిష్యత్తుగా మలుచుకోవాలన్నారు. జిల్లా విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ నంద్యాల మరియు రాష్ట్ర మైనార్టీలకు మంచి మనసున్న నాయకులు ఫరూక్ గారు ఉండడం అదృష్టం అన్నారు. క్రమశిక్షణతో చదువు కొనసాగించాలని విద్యార్థులను కోరారు. సిఈడిఎం డైరెక్టర్ యాఖూబ్ బాష మాట్లాడుతూ గత సంవత్సరం వరకు 2 నెలలు పరీక్షలు ఉన్నాయి అనగా ఉచిత ప్రాక్టీస్ మెటీరియల్ పంపిణీ చేసేవారు. కానీ ఈ విద్యా సంవత్సరం మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి గారి ప్రత్యేక చేరువతో ఉచిత ప్రాక్టీస్ మెటీరియల్ను పబ్లిక్ పరీక్షల 6 నెలల ముందు పంపిణీ చేయడం మంచి శుభ పరిణామం అన్నారు. నవంబర్ 5వ తేదీ లోపల రాష్ట్రంలోని ప్రతి ఉర్దూ ఉన్నత పాఠశాల వరకు ఉచిత మెటీరియల్ పంపిణీ చేయుటకు తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు. తదనంతరం నంద్యాల మండలం, మహానంది మండలంలోని 10వ తరగతి ఉర్దూ విద్యార్థులకు సిఈడిఎం ఉచిత ప్రాక్టీస్ మెటీరియల్ పంపిణీ చేశారు.
ఈ కార్యక్రమంలో Deputy Inspector of Urdu Range Asmuddin, పాఠశాల ప్రధానోపాధ్యాయులు అసదుల్లాహ, తెలుగుదేశం పార్టీ ప్రముఖ మైనారిటీ నాయకులు చాబోలు ఇలాయస్, ఉర్దూ ఉపాధ్యాయులు, పెద్ద సంఖ్యలో ఉర్దూ విద్యార్థులు పాల్గొన్నారు.
ఓకేనా?
स्कूल को अच्छी सहूलत दी है और जो है वादा भी कर लिए DO sir से पेंटिंग कराने के लिए। సార్ का शुक्रिया हेडमास्टर సార్ का। సార్, ఆ లోపు ఖచ్చితంగా పెయింటింగ్ ఉండాలి సార్. మేము ప్రోగ్రామ్ పెట్టుకుంటాం మీ ఆధ్వర్యంలోనే, నీట్నెస్. Okay sir, thanks sir.
Urdu को बचाओ। విజయవాడ, గుంటూరు, కృష్ణా జిల్లా తక్కువ మాట్లాడతారు ఉర్దూ, జ్యాదా తెలుగు బాత్ करते हो लोग। సార్, మాట్లాడాలి, తెలుగు అవసరం మనకు. మనం ప్రజా జీవనంలో కలిసిపోవాలంటే తెలుగు ముఖ్యమైనది. దాంతోపాటు ఉర్దూ చదువుకున్న పిల్లలు ఉర్దూ ఉండాలి, దాన్ని విస్మరించకూడదు. కానీ దాన్ని కూడా, ఉర్దూ కూడా మీరు బతికించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నేను తెలుగులో మాట్లాడుతూ ఉన్నా, ఉర్దూలో కూడా మాట్లాడతా. కానీ మీకు ప్రజలకు కూడా అర్థం కావాలని ఈ మీడియా ద్వారా కమ్యూనికేషన్. ఎందుకు తెలుగు మాట్లాడ, कहीं मैं बात करूँ तेलुगु में, इनके जरिए दूसरों को भी मालूम होना है, समझे ना? तो मीडिया के जरिए, तो मीडिया में डालते तो वो मालूम होना, मैं बात कर रहा था, स्टेट वाइड जाता इशू, स्टेट वाइड फोकस आता। इसलिए आप अच्छा पढ़ लो, आपके लिए क्या करना, फ्यूचर है आप लोगों बच्चों का। फिर चाहे చంద్రబాబు, లోకేష్ బాబు क्या बोले, మళ్ళీ DSC next ఈ నవంబర్ నుంచి మొదలు పెడతాను నేను. వాళ్ళ కోసం మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేయండి. టెట్లో బాధ్యత అది తీసుకోవాలా, టీచర్ గారు తీసుకోవాలా. టెట్లో మన ఆడబిడ్డలు మీరు ముందు ప్రోత్సహించి టెట్లో రాపియండి, వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. అదేవిధంగా పోలీస్ ట్రైనింగ్ ఇవ్వాలి. పోలీస్ ట్రైనింగ్ కోసం మనం ట్రైనింగ్ ఇస్తాము, ఆన్లైన్ ట్రైనింగ్ ఇస్తా అని చెప్తున్నారు. మరి పోలీస్ ట్రైనింగ్ కూడా మనము పోలీసులకు జాబ్ దాదాపు 11,000 మంది జాబ్ ఇస్తారు. పోలీస్ ట్రైనింగ్ పోవాలంటే ఏం కావాలి మనకు? శారీరకం,
ఫిజికల్ ఫిట్నెస్.
ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలి. మనకు ఒక పూట తిండి తినడానికి ఏం ఫిజికల్ ఫిట్నెస్ ఉండదు? మనం ఉరకాలా, జంప్ చేయాలా, అన్ని రకాల శ్రమ చేయాలా, చేస్తేనే మనకు ఉద్యోగం వస్తుంది. కాబట్టి దానికి శిక్షణ ఇవ్వాలంటే మనం మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ తరపు నుంచి, ఈ CDM నుంచి కూడా మనం దాని వాళ్ళకి శిక్షణ ఇచ్చి, వాళ్ళు కూడా ఎక్కువ, ఎందుకంటే ఆ ఎఫెక్ట్ చేయగలుగుతారు, కానీ ఆ పుష్టిగా వాళ్ళు కావాలి కదా. ఎందుకంటే శారీరకంగా మన ఉద్యోగం కదా ఎదురు చేయగలుగుతాడు. కాబట్టి దాన్ని కూడా ప్రోత్సహించి ఈరోజు వారి కోసం మన ఈ టెట్ ద్వారా, మన CDM ద్వారా ట్రైనింగ్ ఇప్పించి, అదేవిధంగా గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, అదేవిధంగా మళ్ళా మన ఠాకూర్ సార్ గారు మీకు తెలుసు, అన్నీ తీసుకొచ్చి నేను
जाओ।